Preview. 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 Preview.
Nalgonda జిల్లా మిర్యాలగూడ పట్టణంలో బీసీ సంఘాలు తలపెట్టిన తెలంగాణ రాష్ట్ర బంద్కు బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ బీసీ నాయకులు మద్దతుగా బంద్లో పాల్గొన్నారు. B R S party working president K T R గారి ఆదేశాల మేరకు మిర్యాలగూడ మాజీ శాసనసభ్యులు నల్లబోతు భాస్కర్ రావు గారి పిలుపు మేరకు ఈ రోజు మిర్యాలగూడ పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం నుండి సుమారు మూడు వందల బైక్లతో ర్యాలీ నిర్వహించి అనంతరం బస్టాండ్ దగ్గర నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో అన్న భీమోజు నాగార్జునాచారి, జర్రిపోతుల రాములు గౌడ్, పెద్ది శ్రీనివాస్ గౌడ్, కట్ట మల్లేష్ గౌడ్, మగ్దుం ఇలియాస్, వజ్రం, ఐల వెంకన్న, భీమ్లా నాయక్, దుర్గా ప్రసాద్, సత్యనారాయణ, ఈశ్వరాచారి, పోలు నాగార్జున, రవి నాయక్, సంతోష్ రెడ్డి, ఎలుగుబల్లి నాగరాజు, పందిరి వేణు, పట్టాభి, గంగుల భిక్షం, చిట్టిపోలు వెంకటేశ్వర్లు, బంటు నాగయ్య, ఆంజనేయులు, నాగరాజు, దుర్గయ్య, నాగరాజు, వీరానాయక్, ప్రకాష్ నాయక్, దైద వెంకటేష్, బాల శ్రీనివాస్, ఎండి షోయబ్, అరుణ్, శ్రీనివాస్, సంతోష్ రెడ్డి, శ్రావణ్ రెడ్డి, వెంకట్రామయ్య, తిరందాసు, విష్ణు, కుర్రపెడత లింగరాజు, కోల రామస్వామి, జీడిఆర్ జానీ, మొండి కత్తి లింగయ్య, అంజన్ రాజు, నాగభూషణం, సీను, సైదులు, ఎర్ర సీను, అయోధ్య మరియు బీఆర్ఎస్ నేతలు తదితరులు పాల్గొన్నారు.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. జై బీసీ! జై బీసీ!
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు.
జై తెలంగాణ, జై తెలంగాణ. వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు.
మిర్యాలగూడ పట్టణంలో బీసీ జేఏసీ ఆధ్వర్యంలో బీసీ రిజర్వేషన్లో నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు మన మిర్యాలగూడ పట్టణం జేఏసీ పిలుపు మేరకు మన కేటీఆర్ గారి, కేసీఆర్ గారి నాయకత్వంలో, మన భాస్కర్ రావు గారి నాయకత్వం ఆధ్వర్యంలో మన మిర్యాలగూడలో భారీ ఎత్తున బీఆర్ఎస్ పార్టీ ద్వారా ర్యాలీగా ఏర్పడి అన్ని షాపులు బంద్ బంద్కు మన పూర్తిగా మద్దతు తెలిపి బస్టాండ్ బస్టాండ్ ఆవరణలో రాస్తారోకో కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. దీనికి ముఖ్య నాయకులు మన రాష్ట్ర నాయకులు నాగరిజాచారి గారు ధర్నాలో అలాగే ర్యాలీలో రాస్తారోకో కార్యక్రమం చేపట్టడం జరిగింది. మన కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం రాష్ట్ర జిల్లా మన సెంట్రల్ నాయకులు రాహుల్ గాంధీ నాయకత్వంలో నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ బీసీ కల్పిస్తామని వాళ్ళ ఉద్దేశంతో ఏదో బీసీల మీద కపట ప్రేమతోని అసెంబ్లీలో పీస్ బిల్లు పాస్ చేయాలని, రాజ్యాంగ విరుద్ధంగా ఈ బిల్లు పాస్ చేయాలని ఈ రేవంత్ రెడ్డి సర్కారు బీసీల మీద కపట ప్రేమ చూపెట్టడం జరిగింది. ఆ రోజే మా నాయకులు అన్నారు, కేటీఆర్ గారు, ఇది చట్టబద్ధత కల్పించాలి, మన ఇక్కడ రిజర్వేషన్లు పాస్ చేస్తే కాదు, ఇక్కడ మన సెంట్రల్లో పోరాడాలి, జంతర్ మంతర్ దగ్గర పోరాటం చేయాలని మా నాయకులు చెప్పినా కానీ మొండి వైఖరితోని ఈ బీసీ బిల్లును ఏదో ఈ ఎన్నికల ముందు చేపట్టి బీఆర్ ఎన్నికల్లో కూడా లబ్ధి పొందాలని దురుద్దేశంతో ఈ కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ రాష్ట్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక దురుద్దేశంతో పెట్టిరు. ఈ బీసీ రెండు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ అమలయ్యేంత వరకు టీఆర్ఎస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నాలు అలాగే రాస్తారోకోలు చేపడతామని తెలియజేసుకుంటూ.
రాష్ట్ర B R S party working president K T R గారు ఆదేశాల మేరకు, అదేవిధంగా మిర్యాలగూడ నియోజకవర్గ ఇన్ఛార్జి గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు నల్లమోతు భాస్కర్రావు గారి నాయకత్వంలో ఇలా రాష్ట్ర వ్యాప్తంగా బీసీ జేఏసీని మద్దతు బీసీకి మద్దతు ఇచ్చినటువంటి బీసీ జేఏసీకి అందరికీ వాళ్ళకు కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నారు. ఈ రోజున ఉదయం నుంచి ఉదయం నాలుగు గంటల నుంచి బీఆర్ఎస్ నాయకులు ఈ రోజు మిర్యాలగూడ ప్రాంతంలో ఉన్నటువంటి ఆర్టీసీ ఆర్టీసీ బస్టాండ్ కాడించి మిర్యాలగూడ నియోజకవర్గంలో ఉన్నటువంటి సంస్థలన్నీ కూడా బంద్ చేయడం, సంపూర్ణంగా బంద్ చేయడం జరిగింది. అదేవిధంగా మేము ఒకటే అడుగుతా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి మరి ఉన్నటువంటి బీసీ బీసీ డిక్లరేషన్ చెప్పి కామారెడ్డి కూడా కామారెడ్డిలో ప్రకటించి నలభై రెండు శాతం బీసీలకు మేము అధికారం కల్పిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత శాస్త్రీయబద్ధంగా ఉన్నటువంటి నలభై రెండు శాతాన్ని ఇవ్వకుండా మరి దొడ్డిదారులు తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నారు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఈ రోజున బీసీలకు నలభై రెండు శాతము జనాభా తమాషా ప్రకారంగా రావాలని చెప్పని కోరుతా ఉన్నాం. మరి సిక్స్టీ పర్సెంట్ ఉన్నటువంటి బీసీలకు న్యాయపరంగా నలభై రెండు శాతం ఇవ్వమంటే మరి మరి హైకోర్టులో ఉన్నటువంటి విషయంలో సుప్రీంకోర్టు అని సుప్రీంకోర్టు మీద పెట్టి ఈ విధంగా కాలయాపన చేసి బీసీలకు అన్యాయం చేస్తా ఉన్నది. మేము ఒకటే కోరుతా ఉన్నాం, విద్య, అదేవిధంగా ఉద్యోగాల విషయాల్లో కూడా మరి తమాషా ప్రకారంగా బీసీలకు ఉన్నటువంటి శాతం ప్రకారంగానే మాకు రిజర్వేషన్ కల్పించాలని చెప్పని కోరుతా ఉన్నాం. ఈ విషయం ఇప్పటి నుంచి ఆగదు. మరి నలభై రెండు శాతం పోరాటం చేసి నలభై రెండు శాతం తగ్గించినంత వరకు కూడా ఎన్నికలకు రాకుండా ఉండాలని చెప్పని కాంగ్రెస్ పార్టీకి సెంట్రల్లో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా నలభై రెండు శాతం ఇచ్చేరాలని చెప్పని జేఏసీ తరఫున డిమాండ్ చేస్తాం.
కేటీఆర్ గారు పిలుపు మేరకు, కేసీఆర్ గారు పిలుపు మేరకు మిర్యాలగూడ పట్టణంలో నల్లబొట్టు భాస్కరరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు బీసీ నాయకులు అందరం ముక్తకంఠంగా ఏకమై మా రాష్ట్ర నాయకులు నాగార్జునాచారి గారు, పెద్ది శ్రీనివాస్ గౌడ్ గారు, కౌన్సిలర్స్ ఇక్కడ ఐదు గంటల నుంచి ఈ టైం వరకు కూడా స్వచ్ఛందంగా మరి ప్రజలు కూడా స్వచ్ఛందంగా బంద్ను మా బీసీ బంద్కు మరి వాళ్ళు కూడా సహకరించి వాళ్ళు కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో కాంగ్రెస్ ప్రభుత్వము మేనిఫెస్టోలో మరి తెలంగాణలో అరవై ఏడు శాతం బీసీలు ఉన్నప్పటికీ వాళ్ళకు కూడా చట్టసభల్లో సమాన అవకాశాలు, వాళ్ళకు తగిన జనాభా తమాషా ప్రకారం వాళ్ళకు కూడా చట్టసభల్లో వాళ్ళకు అవకాశాలు కల్పిస్తామని ఈరోజు దొడ్డిదారున మరి కోర్టులో కూడా పీలేసి ఆపడం జరుగుతుంది. దీన్ని అడ్డుపడుతున్నటువంటి ఇటు కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వము, ఇటు తెలంగాణలో ఏదైతే ఉందో కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు వెన్నుపోటు పొడుస్తున్న బీసీ ఓట్లు తీసుకుంటుంది తప్ప చిత్తశుద్ధితో పనిచేయట్లేదు. కాబట్టి ఇక్కడ తగిన శాస్త్రి బీసీలు వాళ్ళకి చెప్పాల్సిన అవసరం ఎంతైతే ఉందని మిర్యాలగూడ ప్రజలు బీసీ స్వచ్ఛందంగా సహకరించిన అందరికీ ఇక్కడ వచ్చినటువంటి బీసీ నాయకులు కృతజ్ఞతలు తెలుపుతూ జై తెలంగాణ.
టిఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు, మన యువ నాయకులు కేటీఆర్ గారు పిలుపు మేరకు, మిర్యాలగూడ అభివృద్ధి ప్రదాత భాస్కర్రావు గారు పిలుపు మేరకు ఈ రోజు మిర్యాలగూడ నియోజకవర్గానికి సంబంధించినటువంటి బీసీ నాయకులు, అదేవిధంగా మైనార్టీ నాయకులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ అందరూ కూడా ఈ యొక్క ధర్నాలో పాల్గొనాలని పిలుపునిచ్చినమ్మంటే మేమందరం కూడా ఇవాళ రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ రోజు మనం ధర్నా చేయడానికి, ఈ బంద్కు పిలుపునియడానికి కారణం బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు మాత్రమే అని చెప్పి తెలియజేయాలి. ఎందుకంటే ఈ మోసం చేస్తున్న పార్టీలు ఈ రెండే. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడైనా సరే స్థానిక సంస్థలని, స్థానిక సంస్థల ఎలక్షన్లు వాయిదా వేయటమే దాని ఉద్దేశం. ఎందుకంటే దాని యొక్క నిరంకుశ పరిపాలన, ఎక్కడ కూడా అభివృద్ధి జరగకుండా, ఎక్కడ కూడా సంక్షేమ పథకాలు అందకుండా చేయటమే కాంగ్రెస్ పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం. ఎక్కడ రెండు వేల పది సంవత్సరం నుంచి రెండు వేల పద్నాలుగు సంవత్సరం దాకా కూడా స్థానిక సంస్థల ఎలక్షన్లు లేకుండానే ఈ కాంగ్రెస్ పార్టీ పరిపాలన చేసింది. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై ఐదు దాకా ఒక సర్పంచ్ లేడు, ఒక ఎంపీసీ ఎంపీటీసీ లేడు, జెడ్పీటీసీ లేడు. ఈ విధంగా వాళ్ళు దొర పరిపాలన జరిపే విధంగా కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తుంది. దీన్ని ప్రజానీకం అందరూ కూడా గమనించాలి. ఎందుకంటే సర్పంచ్ లేకపోతే గ్రామాలలో అభివృద్ధి కుంటుపడిపోతా ఉంది. దీన్ని జరపమని కోర్టు ముట్టికాయలు వేస్తే దాన్ని జరపకుండా నలభై రెండు పర్సెంటేజ్ బీసీలకు ఇస్తా అని చెప్పి మోసం చేసి దాన్ని కపట నాటకంతో కోర్టులకు పోయి చెల్లకుండా చేసి మళ్ళీ ఒక ఆరు సంవత్సరాల దాకా, ఒక ఆరు నెలల దాకా పొడిగించుకోవడానికి ఆడుతున్నటువంటి నాటకం అని చెప్పి ఈ సందర్భంగా ప్రజలు తెలియజేసుకోవాలి. ఈ ప్రభుత్వం చాలా కపట నాటకంతో ఎన్నికల వాయిదా వేస్తుంది. ఈ ఎన్నికలు వాయిదా పడటం వల్ల గ్రామాలలో అభివృద్ధి ఆగిపోతుంది, వార్డుల్లో అభివృద్ధి ఆగిపోతుంది. నువ్వు అన్నటువంటి నలభై రెండు పర్సెంటేజ్ ని కల్పించి స్థానిక సంస్థలని ఎన్నికలు తొందరగా పెట్టమని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ అవకాశం.
బీసీ సంఘాల మద్దతు బీసీ సంఘాల మద్దతు ప్రకారం కామారెడ్డిలో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తానని మోసగించినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి నిరసనగా B R S party working president K T R గారి ఆదేశానుసారం మిర్యాలగూడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే భాస్కర్రావు గారి సూచనల మేరకు ఈ రోజు బీసీ సంఘాల మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా మిర్యాలగూడ బంద్ను ప్రకటించడం జరిగింది. ఇక్కడ ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, పార్లమెంటులో బిల్లు ప్రవేశపెట్టాల్సింది కాంగ్రెస్ పార్టీ, దానికి మద్దతు ఇవ్వాల్సింది బీజేపీ. ఈ రెండు కలిస్తే ఒక్క రోజులో బీసీ బిల్లు పాస్ అవుతుంది. కానీ ఇక్కడ దొంగే దొంగ అన్నట్టు ప్రవేశపెట్టాల్సిన ఈ బంద్లో కూడా పాల్గొని మేము మద్దతు ఇస్తున్నామని చెప్పడానికి ఇది ఒకటి ఆశాస్పదంగా ఉన్నది. దాంతోపాటు వీళ్ళు ఎక్కడ మరి దూడని చీకమని బర్రెని తన్నమన్నట్టు ఒకటేమో బీసీ డిక్లరేషన్ చేస్తా అంటాడు, ఇంకోటి పోయేమో కోర్టుల కేసు వేస్తాడు. ఇవన్నీ కూడా బీసీ ప్రజానీకం అందరూ గుర్తుపెట్టుకొని రాబోయే రోజులలో ఈ కాంగ్రెస్ పార్టీకి బీజేపీ పార్టీకి బుద్ధి చెప్పాలని కోరుకుంటూ మరొకసారి బీసీలకు టీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు మద్దతుగా ఉంటుందని తెలియజేస్తూ.
ఈరోజు తెలంగాణ బీసీ జేఏసీ బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాల మీద బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ రిజర్వేషన్ కల్పించాలనే ఉద్దేశంతో తెలంగాణ బంద్కు పిలుపు ఇవ్వడం జరిగింది. బీసీ జేఏసీ సంఘాలు ఇచ్చినటువంటి పిలుపుకి మా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు, మా మిర్యాలగూడ నియోజకవర్గ ఇన్ఛార్జి భాస్కర్రావు గారి యొక్క సూచనల మేరకు ఈరోజు మన మిర్యాలగూడ నియోజకవర్గంలో మరి బీసీ బంద్లో ఉన్నాం. ఈ యొక్క బీసీ బంద్లో ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని మొత్తం కూడా బంద్లో పాల్గొని వారు కూడా జనాలు కూడా సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ ఉన్నారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ ఇవ్వాల్సిందే అని అన్ని వర్గాల ప్రజలు కూడా ముక్తకంఠంతో కోరడం జరుగుతూ ఉంది. అయ్యా ముఖ్యమంత్రి గారు, అదే రకంగా బీజేపీ వాళ్ళకి చెప్తా ఉన్నాం, మా యొక్క బీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి చెప్తూనే ఉన్నది, అది చట్టం తీసుకొని రావాలి, ఇది ఇక్కడ జరిగేది కాదు, అది ఢిల్లీలో కొట్లాడాలి, ఢిల్లీలో కొట్లాడాలని ఎన్నిసార్లు చెప్పినా పిడచెవిన పెడుతూ మరి బీసీని మోసం చేయాలి, ఏదో ఒక మోసం చేయాలనే ఉద్దేశంతో ఇస్తున్నామని చెప్పుకుంటున్నాం, చెప్పు చెప్తూ మోసం చేయాలనే ఉద్దేశంతో మరి ఈ జీవోలు పాస్ చేసుకొని మరి ఎన్నికల నోటిఫికేషన్ ముందుకు పోవడం, మరి వాళ్లే మళ్ళీ కోర్టులో వేపించడం మన అందరం చూస్తూ ఉన్నాం. మరి ఇవ్వాల్సినటువంటి కాంగ్రెస్ పార్టీ, కేంద్రంలో ఇవ్వాల్సినటువంటి బీజేపీ పార్టీ, ఈ రెండు కూడా బంద్ బంద్లో పాల్గొని ఇందాక మా మిత్రుడు అన్నప్పుడు దొంగే దొంగ అన్నట్టుగా ఉన్నది. మరి రెండు పార్టీలు చేయాల్సినటువంటి బాధ్యత వాళ్ళ మీద ఉన్నా కూడా వాళ్ళు కూడా బంద్లో పాల్గొని ఈ యొక్క బీసీ ఉద్యమాన్ని, బీసీ బీసీ రిజర్వేషన్ని నవ్వుల పాలు చేస్తూ ఉన్నారు. మరి ఇది ఖండించాల్సిన విషయం ఎంతైనా ఉంది. మరి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించే వరకు మా యొక్క బీసీల యొక్క ఉద్యమం ఆగదు, ఈ యొక్క పోరాటం ఇంకా కొనసాగుతూనే ఉంటుంది. మీరు ఈ రకంగా చేస్తే మరి కాంగ్రెస్ బీజేపీ పార్టీని గ్రామాలకు రాకుండా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తూ జై తెలంగాణ, జై.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఫోర్ ట్వంటీ ముఖ్యమంత్రి కళ్ళబొల్లి కబుర్లు చెప్పి నాలుగు వందల ఇరవై హామీలు ప్రజలకు ఇచ్చి దొడ్డిదారుల అధికారం చేపట్టినట్టు రేవంత్ రెడ్డి నలభై రెండు శాతం ఇచ్చిన కామారెడ్డి డిక్లరేషన్లో నీకు చిత్తశుద్ధి లేదు, దాంట్లో ప్రయత్న లోపాలు చాలా ఉన్నాయి. ఇవాళ కాంగ్రెస్ బీజేపీ కూడా మద్దతు ఇస్తా ఉంది జేఏసీ బంద్కి. మరి మీరెందుకే మద్దతు ఇవ్వటం? కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారం ఉంది, బీజేపీ కేంద్రంలో అధికారం ఉంది. మీ ఇద్దరు కలిసి మా నలభై రెండు శాతం మా బీసీలకు మాకు ఇవ్వండి, అది సరిపోతుంది. మీరెందుకు ధర్నాలో పాల్గొంటున్నారని కూడా బీసీ తరఫున మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అదే మాదిరిగా నలభై రెండు శాతం చట్టం ఏ విధంగా కావాలో మీకు తెలుసు, ఆ విధంగా చట్టాన్ని తీసుకెళ్లి మాకు కల్పించండి. నీకు ఈ దేశంలో అత్యంత పార్లమెంటు వ్యవస్థనే పెద్ద గొప్పది రాజ్యాంగ వ్యవస్థలో. మరి పార్లమెంటులో మీరు బిల్లు పాస్ చేయించేందుకు ప్రయత్నం చేసి ఆ విధంగా మాకు నలభై రెండు శాతం అనేది మాకు బోనస్ ఇవ్వాలి అని కోట్ల పేరు మీద చేసి జాప్యం చేసుకుంటూ దొంగదారిన పోతూ ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ గతంలో కూడా నాలుగేళ్ళు స్థానిక ఎన్నికల రిజర్వేషన్ ఆపిన పరిస్థితిని మనం గమనించాలి. వీళ్ళకు స్థానిక ఎన్నికల మీద సర్పంచ్ల మీద చిన్న బీసీ కులాలు నిలబడేటటువంటి స్థానిక ఎన్నికల్లో వీళ్ళకు చిత్తశుద్ధి లేదు. ఏనాడు కూడా ప్రభుత్వం గద్దెకొచ్చినాక ఈ రిజర్వేషన్లు తొక్కుతూ ఈ అణగారిన కులాలు నిలబడే పరిస్థితి లేకుండా చేస్తూ ఉంటుంది కాంగ్రెస్ పార్టీ. కావున ఈ రాష్ట్రంలో పరిపాలించే మీకు నైతిక హక్కు లేదు. దయచేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు రిజర్వేషన్ మీ మీరు ప్రవేశపెడతారు, మళ్ళీ మీ కాస్టే మీ సామాజిక వర్గమే కోర్టు ద్వారా పోతుంది, మీరెట్లే లాయర్లుగా ఉండి వాదిస్తూ ఉంటారు. ఇక ఇదెక్కడ న్యాయం అంటా ఉన్నాం. కావున ఈ రాష్ట్రంలో నువ్వు ముఖ్యమంత్రిగా దిగిపో, బీసీని ముఖ్యమంత్రిగా ప్రకటించు. మా బీసీ రిజర్వేషన్ మేము ఎట్లా సాధించుకోవాలో మాకు తెలుసు. కావున ఈ రాష్ట్రంలో ఉన్న అధికార పార్టీలో ఉన్న గవర్నమెంట్ తక్షణమే దిగిపోవాలి. నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించడానికే ఈ ఎక్కువ ఎన్నికలు పెట్టాలని ఈ రోజున ఈ నియోజకవర్గంలో మరి కేటీఆర్ గారు మా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ వారి పిలుపు మేరకి వారి ఆదేశానుసారం మా మిర్యాలగూడ నియోజక ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే భాస్కర్ భాస్కర్ రావు గారి నేతృత్వంలో నియోజకవర్గ స్థాయిలో పెద్ద మొత్తంలో మరి బీసీ బంధుగా నిరసన తెలియజేసి మద్దతు తెలియజేయడం జరుగుతూ ఉన్నది. ఇది ఇంతటితో ఆగదు. పార్టీ ఏ కార్యక్రమం ఇచ్చినా కూడా చేస్తానికి కార్యకర్తలుగా మేము సిద్ధంగా ఉన్నామని దయచేసి ఇక్కడ ఉన్న లోకల్ కాంగ్రెస్ పార్టీ కూడా హెచ్చరిక చేస్తూ ఉన్నాం. మీరు నిజంగా చిత్తశుద్ధి ఉంటే బీసీలలో మాకు గెలవండి, బీసీ జేఏసీ గెలవండి, పనిచేయండి. అంతేగాని ఇవాళ బీసీ బంద్ బీసీ బంద్గా ప్రకటించిన రెండు జాతీయ పార్టీలు ఇంతవరకు రోడ్డు మీదకి రాలేదు. పన్నెండు అవుతా ఉంది. ఇదంతా అబద్ధం. వాళ్ళ కుట్ర ఈ రోజు కూడా తెలుసా ఉన్నది. వాళ్ళ ఏదో కుట్రతోని ఇతర పార్టీలు చేసినాక మేమేదో చేసి కాపీ కొట్టాలి, నీ కాపీ నడవదు, నీదంతా అబద్ధం. ఈ నియోజకవర్గంలో రెండు జాతీయ పార్టీలు కూడా ఈ రోజు బంద్కు పాక్షికంగా పాల్గొని మేము కూడా ఉన్నా అనిపించుకుంది. కానీ చిత్తశుద్ధితో పని చేయదు. చిత్తశుద్ధితో ఈ ఈ నియోజకవర్గంలో పనిచేసింది బీఆర్ఎస్ పార్టీ తప్ప మరొక పార్టీ ఏ పార్టీ కాదని సందర్భంగా తెలియజేస్తాం.
ఈరోజు రాష్ట్ర బీసీ జేఏసీ పిలుపు మేరకు చాలా మిర్యాలగూడలో చాలా బ్రహ్మాండంగా పెద్ద ఎత్తున టీఆర్ఎస్ పార్టీ ఆదేశాల మేరకు కేసీఆర్, కేటీఆర్, అదేవిధంగా స్థానికంగా కూడా ఎక్స్ఎమ్మెల్యే, అదేవిధంగా సత్యనారాయణ సిద్ధార్థ గారు ఆదేశాల మేరకు ఇంకా ఇక్కడ ఉన్న మా బీసీ నాయకులు మా నాగార్జున చరణ్ ఆధ్వర్యంలో, మా శివాజీ గౌడ ఆధ్వర్యంలో, అదేవిధంగా అందరూ పేరు పేరున మన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు చాలా బ్రహ్మాండంగా, ఎందుకంటే ఒక మామూలుగా లేదు ఈరోజు మిర్యాలగూడెం ఇలా పెద్ద ఎత్తున భారీగా ఒక రెండు మూడు వందల మంది బండ్లతోటి ఒక ఆరు వందల ఏడు వందల వెయ్యి మందితోటి పెద్ద ఎత్తున ర్యాలీ చేయడం, వాళ్ళందరూ కూడా చాలా బ్రహ్మాండంగా మేము ఉన్నాం తమ్ముడా అని మా బీసీలకి మంచిగా చేదోడు బాదోడుగా గుండెదాని చెప్పిన మా నాగార్జున గారికి, మా శివన్న గారికి, అదేవిధంగా మా మైనార్టీ సంఘ నాయకులకి, మా ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇది ఓన్లీ స్టార్ట్ మాత్రమే, ప్రారంభం మాత్రమే, ఆరంభం కాదు. ముందుంది ముసల పండగ. తెలంగాణ ఉద్యమం ఏ విధంగా చేసినామో అదే విధంగా తెలంగాణ బిడ్డలం కాబట్టి అదే విధంగా చేస్తాం. ఏం తమాషాలు ఆడుతుర్రా? ఇలా ఎల్లయ్య, పుల్లయ్య, మల్లయ్య, కాంగ్రెస్ ఆయన, ఇంకొక ఆయన, ఇంకొక ఆయన, బీజేపీ ఆయన, ఇట్లా అన్ని పార్టీలు, టీఆర్ఎస్ కూడా అన్ని పార్టీలు మద్దతు ఇస్తున్నాయి. మరి దొంగ ఎవడు ఇలా మీ పిచ్చోళ్ళమా మేమేమన్నా? ఇలా పద్నాలుగు ఏళ్ళ రాజకీయ బీసీ ఉద్యమంలో ఉన్నాం. మాకు తెలుసు ఎవరెవరు ఏం చేస్తుర్రో, ఎవరెవరు మాయా చేస్తుర్రో, ఎవరైతే మా మొత్తం తెలుసు మాకు. రాబోయే రోజులలో పార్లమెంటులో రాష్ట్రపతి ఆమోదించి మేమెంతో మాకంతా వాటా చేయకపోతే మాత్రం, తొమ్మిది చోట్ల చేర్చిపోతే మాత్రం పెద్ద ఎత్తు ఉద్యమం చేస్తాం, ఈ రాష్ట్రం అగ్నిగుండంగా మారుస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
కామారెడ్డి కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తా అని చెప్పేసి మోసపూరిత ఎన్నికల వాగ్దానం చేసి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఈరోజు కాంగ్రెస్ పార్టీ మరి మోసపూరితటువంటి వాగ్దానాలతో స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులైనటువంటి సర్పంచ్ అయితేంది, ఎంపీటీసీలు అయితేంది, మరి జెడ్పీటీసీలు అయితేంది, మున్సిపల్ కౌన్సిలర్లు అయితేంది, స్థానిక సంస్థల ఎన్నికలు జరపకుండా రెండు సంవత్సరాలు అవుతుంది. స్థానికంగా అభివృద్ధి కుంటి పడుతున్నా కానీ ఆ కేంద్ర ప్రభుత్వ బీజేపీ, రాష్ట్ర ప్రభుత్వ కాంగ్రెస్ పార్టీ మరి నిమ్మకు నూరెత్తినట్టు దున్నపోతు మీద వర్షం కురిసినట్టుగా వ్యవహరిస్తూ కళ్ళబొల్లి మాట చెబుతూ కాలం వెలుపుతూ ఉంది. దానికి నిరసనగా ఈరోజు రాష్ట్రంలో బీసీ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చింది. ఈ బంద్కు మిర్యాలగూడ నియోజకవర్గ సంబంధించి మరి భాస్కర్ గారు.